హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పత్తిర్ల కోసం పెద్ద బ్యాగ్ తీసుకుని అయితే నేను బయలుదేరుతున్నాను. వినాయక చవితి పత్తిర్ల కోసం ఇరవై ఒక్క రకాల పత్తిర్లు కావాలి కదా, అందులో ఎన్ని పత్తిర్లు దొరికితే అన్ని అయితే ఇప్పుడు నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు కూడా చూసేయండి.
ఈ పత్తిర్ల కోసం వినాయక చవితి రెండు రోజుల ముందే మేమైతే వెళ్ళామండి. ఎందుకంటే ఆ రోజు మా వారికి కొంచెం ఫ్రీ టైం అనమాట. ఇంకా ఆయన ఉంటే దగ్గరుండి తీసుకెళ్తారు కదా అని చెప్పి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ పత్రి దగ్గరకు వచ్చేసాము. అదే పచ్చ గన్నేరండి. దీన్ని కరివీర పత్రం అని కూడా అంటారు సాంస్క్రిట్లో. ఇది హైవే రోడ్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా. ఈ కరివీర పత్రాన్ని అయితే తీసుకున్నానండి. మనం బయట కొంటాం కానీ అసలు అక్కడ మనకి పత్రులు అయితే ఏమీ ఉండవన్నమాట. మనకు కావాల్సినవి ఏవేవో పిచ్చి మొక్కలు తీసుకొచ్చి పత్రుల కింద అమ్మేస్తూ ఉంటారు. అందుకని నేను ఎప్పుడు పత్రులు అయితే కొనండి, నేనే స్వయంగా వెళ్ళి తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసి ఈ పత్రి పేరు మనం తెలుగులో వావిలి చెట్టు అంటాం కదా, మనం సాంస్క్రిట్లో సింధువార పత్రం అంటామండి. ఆ వావిలి పత్రి తీసుకోవడానికి అయితే వెళ్ళాను. నాకు సాధ్యమైనంత వరకు ఇరవై ఒక్క రకాల పత్రులలో ఒక పదహారు పదిహేడు రకాలైతే నేను మనకి ఏమేం పత్రులు పూజ చేయాలో అవైతే నేను సేకరించానండి. అవన్నీ కూడా చూపిస్తాను. అయితే నేను వావిలి పత్రం కోస్తున్నాను కదా, ఇది వచ్చేసి నేను ఒకరికి కాదనమాట, కొంచెం నలుగురు ఐదుగురికి పత్రులు అయితే తీసుకువెళ్తాను. అందుకే కొంచెం ఎక్కువ ఆకులు అయితే కోసానండి. వావిలాకు తీసుకుని వస్తూ ఉంటే ఇంక ఇక్కడ రోడ్డు పక్కనే రేగు చెట్టు అయితే కనిపించిందండి. దీన్ని సాంస్క్రిట్లో బదలి బదరీ పత్రం అని పిలుస్తారనమాట. రేగు చెట్లు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ రోడ్డు పక్కనే కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. ఎందుకంటే రేగు చెట్టు అంతా కూడా ఎక్కువగా ముళ్ళు ఉంటాయన్నమాట. అందుకే చూసుకుంటూ చాలా జాగ్రత్తగా ఈ రేగు చెట్టు ఆకులు అయితే కోస్తున్నానండి. చాలా ముళ్ళు అయితే ఉన్నాయి, కష్టంగా అనిపించింది కట్ చేయడానికి. అలా జాగ్రత్తగా ఈ రేగు చెట్టు అంటే బదరీ పత్రాన్ని కూడా తీసేసుకున్నానండి. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి మా ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది కదా, సిద్ధేశ్వర స్వామి పీఠం, అక్కడ చాలా చెట్లు అయితే ఉంటాయండి. ఇంకా అక్కడికి వెళ్ళి నేను ఏంటంటే సెమీపత్రం ఒకటి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఉసిరి చెట్టు దగ్గరికి అయితే వచ్చానండి. ఈ ఉసిరాకులు కూడా కోసాను. అంటే ఇది పత్రి కాదు కానీ మనకి ఇరవై ఒక్క రకాల పత్రులు ఎలాగ అన్నీ దొరకవు కదా, కొన్ని కొంచెం కొన్ని కొన్ని చెట్లు ఆకులు అయితే నేను మళ్ళీ ఎక్స్ట్రా అయితే తీసుకున్నానండి.
అలాగే ఇప్పుడు వచ్చేసి రావి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ చెట్టు కొంచెం హైట్గా ఉందని చెప్పి మా వారిని కొయ్యమన్నాను. ఇది అశ్వత్థ పత్రం అని సాంస్క్రిట్లో అంటారు. ఇంక ఇవి కోసేసరికి ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంక వర్షం స్టార్ట్ అయిపోయిందని చెప్పి ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంక వెళ్తూ వెళ్తూ దారిలో ఉమ్మెత్త చెట్టు కూడా కనిపించింది. దీన్ని వచ్చేసి సాంస్క్రిట్లో దత్తూర పత్రం అని అంటారండి. ఇంకా అది కూడా తీసుకుని ఇంకా మా వీధి పక్కనే అనంత జ్యువెలర్స్ అని షాప్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మట్టి వినాయకుల్ని అందరికీ పంచుతున్నారనమాట. ఇంకెలాగా వెళ్తూ వెళ్తూ ఒక వినాయకుడు కూడా తీసేసుకుందామని చెప్పి ఇక్కడ ఆగితే వాళ్ళు మట్టి వినాయకుడు, వినాయక వ్రతకల్పం బుక్ కూడా దాంతో పాటుగా ఇచ్చారండి. ఇంకా అవి తీసుకుని ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద వర్షం పడింది. ఇంకా వర్షం ఆగిన తర్వాత మళ్ళీ మా గార్డెన్లో ఉన్న కొన్ని పత్రులు తీసుకుందామని చెప్పి మా ఓపెన్ ప్లేస్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి తులసి తులసి పత్రం. ఈ తులసి వచ్చేసి ఆడవాళ్ళు కోయకూడదు కదా అని చెప్పి మా వారి చేత ఈ తులసి ఆకులు అయితే కోయిస్తున్నానండి. తులసి తులసి చెట్టుకు పేరు తెలుగులో కూడా తులసి అంటారు, సాంస్క్రిట్లో కూడా తులసి అంటారండి. అన్ని పత్రులకి పేర్లు మారాయి కానీ తులసికి మాత్రం ఏ భాషలో అయినా సరే తులసి పవిత్రత అలాగే ఉంటుంది కాబట్టి తులసి అనే పిలుస్తారండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉత్తరేడు చెట్లు కూడా మా దాంట్లోనే ఉన్నాయి. ఇంకా ఉత్తరేనైతే కోయి కొయ్యమని చెప్తున్నాను. అలాగే చూడండి, నేను పారిజాతం పువ్వులు పడుతున్నాయి కదా అని పారిజాతం చెట్టు దగ్గర క్లాతులు అయితే ఉదయమే వేశాను. ఆ క్లాతుల మీద పడిన పువ్వులు ఏరుకోవచ్చు కదా అని చెప్పి ఈ లోపు వర్షం అయితే పడిపోయిందని చెప్పి మా వారికి చెప్తున్నాను. మళ్ళీ వర్షం పడిందంటే పువ్వులు ఆకులు అన్నీ వచ్చేస్తాయి కదా, అవన్నీ ఇప్పుడు తీయాలి, తీసి మళ్ళీ క్లాత్ అయితే వెయ్యాలండి. అలాగే ఇక్కడ వచ్చేసి మా వారు ఉత్తరేణి ఆకు అయితే కోస్తున్నారు. ఉత్తరేణి సాంస్క్రిట్లో అపామర్గ అపామర్గ పత్రి అని చెప్పి అంటారనమాట. ఉత్తరేణి కూడా మా దాంట్లోనే ఉంది కాబట్టి ఈజీగా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే మేము కోసేసాము. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇది మామిడాకులండి. మామిడాకు కూడా ఒక పత్రే కాబట్టి దీని పదం వచ్చేసి సంస్కృతిలో అమ్ర అని పిలుస్తారండి. మనం మంత్రంలో చెప్పేటప్పుడు సూతపత్రం అని వేస్తాం కదా, అది మామిడాకులు వెయ్యాలన్నమాట. మామిడి కూడా ఒక పత్రే. అలాగే దీంతో పాటుగా దానిమ్మ అండి, ఇది కూడా మా గార్డెన్లోనే ఉంది. దానిమ్మని దాడిమి పత్రం అని అంటారండి. సంస్కృతిలో దాడిమ అని పిలుస్తారు. ఇది కూడా ఒక పత్రే. అలాగే దీంతో పాటుగా ఇంకా ఇరవై ఒక్క రకాల పత్రుల కోసం మరి ఏదో ఒకటి పత్రి ఇంకా కొయ్యాలి కదా అని చెప్పి మందారాకులు కూడా కోసానండి. నేను మందారాకులే కోసానండి. చాలామంది మేము మా గార్డెన్లో పత్రులు కోస్తుంటే మునగాకు ఇమ్మని, అలాగే నిమ్మాకులు ఇమ్మని వచ్చి అడిగారనమాట. ఏంటి మునగాకు కూడా పత్రా అని అడిగితే చాలా మంచిది వేస్తారంట అని చెప్పారండి. అలాగే నిమ్మ చెట్టు ఆకులు కూడా కోసుకుని పట్టుకుని వెళ్ళిపోయారండి. మరి అవి కూడా పత్రి కిందే వాడేస్తారంట. మరి ఎవరికి ఏది దొరికితే అది పత్రి కింద యూజ్ చేసేస్తారు అనుకుంటాను. నేను చూడండి, నాకు ఇరవై ఒక రకాల పత్రులు లేవని నేను ఉసిరి కోసాను, అలాగే మందార కోసాను, అలాగే సీతాఫల ఆకులు కూడా కోసాను. అలాగే వాళ్ళకి నచ్చిన వాళ్ళు కోసినట్టున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి బిల్వ పత్రాలండి.
దీన్ని సాంస్క్రిట్ పేరు వచ్చేసి బిల్వ అనమాట. మనం బిల్వపత్రం అని అంటాం కదా అది. ఇంకా సీతాఫలాకులు కూడా కోసాను కదా, అదే చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి గరిక అయితే కోస్తున్నానండి. దీన్ని సాంస్క్రిట్లో దూర్వా అంటారు. దో మనం మంత్రం చెప్పేటప్పుడు దూర్వయుగ్మం పూజయామి అంటాం కదా,
ఆ విధంగా అక్కడ పత్తులు కోయడం పూర్తయింది.
అలాగే ఇక్కడ వచ్చేసి ఏనుగు చెవి ఆకులు అంటారు కదా, ఇది కూడా ఒక పత్రే అని చెప్పి నేను విన్నాను. ఇంకా దానికోసం ఈ ఏనుగు చెవి ఆకులు కూడా కోస్తున్నానండి. అలాగే ఈ ఏనుగు చెవి ఆకుల చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇవే కాకుండా అమ్మ అయితే ఊరు నుంచి కొన్ని పత్రులు అయితే పంపించారు. ఒక ఐదు రకాల పత్రులు ఊళ్ళో దొరికితే అక్కడ నుంచి ఇమ్మని చెప్తే అక్కడ నుంచి తీసుకొచ్చి అమ్మ పంపించారండి. ఈ విధంగా నాకైతే ఇరవై ఒక్క రకాల పత్రులు వచ్చేసాయి. ఆ పత్రులు ఏమేంటో చూపిస్తున్నాను చూడండి. అమ్మ ఊరు నుంచే మాచిపత్రం పంపించారు, అలాగే జాజిపత్రి పంపించారండి. అలాగే విష్ణుకాంతం కూడా అమ్మే పంపించారు. అలాగే మొరం వచ్చేసి మా ఇంటి దగ్గర ఒకళ్ళకు ఉంటే వాళ్ళని అడిగితే కొంచెం మొరం అయితే ఇచ్చారు. నేరేడు పత్రి ఇవన్నీ కలిపి ఊరు నుంచే పంపించారనమాట. ఇంక ఇవన్నీ పెడితే మనకి ఇరవై ఒక్క రకాల పత్రులు అయితే అయిపోయాయండి. ఇరవై ఒక్క రకాల పత్రులతో ఒక్కొక్క నామం స్మరిస్తూ గణపతికి పూజ చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా నేనే స్వయంగా వెళ్ళి ఇరవై ఒక్క రకాల పత్రులను అయితే తీసుకుని వచ్చానండి. వినాయక చవితి రోజున ఇలా ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజ చేస్తే చాలా ఔషధ గుణాలు ఉంటాయని చెప్పి మనం పెద్దలు ఆలోచించి ఈ పత్రులను అయితే మనకి పూజ చెయ్యాలి అని చెప్పి పెట్టారండి. అలాగే వీటితో పాటుగా తీగ గరికండి. తీగ గరికని సాంస్క్రిట్లో వచ్చి లతాదూర్వం అంటారు, గడలీ పత్రం అని అంటాం కదా, తీగ గరిక అనమాట. మాకు లేకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోంచి తీ తెమ్మని చెప్తే ఆవిడ తీసుకొచ్చారనమాట. తీగ గరికండి. ఇది తీగలా ఉంటుంది, మామూలు గరిక పైకి స్ట్రైట్గా ఉంటుంది. ఇది తీగ గరిక కాబట్టి పాకుతూ వెళ్తుందనమాట. తీగ గరిక కూడా తీసుకుని వచ్చారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇరవై ఒక రకాల పత్రులు సేకరించడానికి నేను ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేంటి అనేది ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నాను. వాటి పేర్లు కూడా నాకు తెలిసినంత మటుకు అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ మధ్యన యూట్యూబ్ అనేది కొత్తగా ఒక హైప్ అనే పాయింట్స్ కూడా ఇస్తుందండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే మీకు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటే హైప్ పాయింట్స్ కూడా మన వీడియోకి ఇచ్చేయండి. Bye bye.